ప్రపంచ రాజకీయాల్లో భారత మూలాలు కలిగిన మహిళలు సత్తా చాటుతున్నారు. అమెరికా, యూకే, కెనడా, న్యూజిలాండ్ ఇలా అనేక అభివృద్ధి చెందిన దేశాల చట్టసభల్లో అడుగుపెట్టడమే కాదు, కీలక పదవులను కూడా చేపడుతున్నారు. తాజాగా బ్రిటన్లో ప్రతిపక్ష నేత పదవికి భారత సంతతికి చెందిన ప్రీతి పటేల్ పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. ఈ పదవికి సొంత పార్టీలో ఇతర ప్రముఖుల నుంచి ప్రీతి పోటీ ఎదుర్కోవాల్సి రావచ్చు. వారిలో భారత సంతతికి చెందిన సువేలా బ్రేవర్మన్ ఒకరు. ప్రీతి గుజరాతీ సంతతి తల్లిదండ్రులకు జన్మించారు. ప్రీతి గతంలో బ్రిటన్ హోం సెక్రటరీగా పనిచేశారు. ఇక ఇటీవల జరిగిన యూకే సాధారణ ఎన్నికల్లో 26 మంది బ్రిటిష్ ఇండియన్లు పార్లమెంటుకు ఎన్నికయ్యారు. వీరిలో 15 మంది మహిళలే. 2021లో జరిగిన కెనడా పార్లమెంటు ఎన్నికల్లో 17 మంది భారత మూలాలు ఉన్నవారు గెలవగా వారిలో 6 మహిళలు ఉన్నారు. అనితా ఇందిరా ఆనంద్ కెనడా ట్రెజరీ బోర్డుకు అధ్యక్షురాలిగా కీలక పదవిని నిర్వహిస్తున్నారు. గతంలో ఆమె మంత్రిగాను పనిచేశారు. మరో ఎంపీ కమల్ ఖేరా ప్రస్తుతం కెనడా మంత్రిగా ఉన్నారు. ఆమె పూర్వీకులు ఢిల్లీకి చెందినవారు. మరో మహిళా ఎంపీ బర్దీస్ చగ్గర్ కూడా మంత్రిగా పనిచేశారు. అమెరికా, కెనడా, యూకే మాత్రమే కాకుండా ఇతర దేశాల్లోనూ భారతీయ మహిళలు రాజకీయంగా రాణిస్తున్నారు. న్యూజిలాండ్లో ప్రియాంక రాధాకృష్ణన్ ఎంపీగా ఎన్నికయ్యారు. 2020 నుంచి 2023 వరకు ఆమె మంత్రిగాను పనిచేశారు. ఆస్ట్రేలియా, సింగపూర్ తదితర దేశాల్లోనూ భారతీయ మూలాలు కలిగిన మహిళలు రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. అమెరికా ఎన్నికల్లో ఇద్దరు భారతీయ మూలాలు కలిగిన మహిళలు కీలకంగా మారారు. డెమోక్రటిక్ పార్టీ తరపున మరోసారి ఉపాధ్యక్ష పదవికి కమలా హ్యారిస్ పోటీ పడుతున్నారు. రిపబ్లికన్ పార్టీ తరపున ఈ పదవికి తెలుగు దంపతుల కూతురు ఉషా చిలుకూరి భర్త జేడీ వాన్స్ పోటీ చేస్తున్నారు. తన భర్త గెలుపు కోసం ఉషా తన వంతు సహకారం అందిస్తున్నారు. కాగా కమలా హ్యారిస్ ఇప్పటికే అమెరికా ఉపాధ్యక్ష పదవిని చేపట్టిన మొదటి మహిళగా, మొదటి బ్లాక్ అమెరికన్గా, మొదటి దక్షిణాసియా వ్యక్తిగా రికార్డు సృష్టించారు. మరోవైపు అమెరికా రాజకీయాల్లో నిక్కీ హేలీ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమె తల్లిదండ్రులు పంజాబ్ నుంచి వలస వెళ్లారు. ఆమె రిపబ్లికన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం పోటీపడి ఓడిపోయారు. ఇలా మన వనితలు ప్రపంచ రాజకీయాల్లో తమదైన ముద్ర వేయటం భారతీయులందరూ గర్వించే విషయం.